మేషరాశి ఫ్రెండ్స్, పదమూడు మే మంగళవారం నాడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మేషరాశి మొదటిగా ధన సంబంధిత వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధించినప్పటికీ కూడా చేపట్టిన పనులు మీరు కొద్దిగా ముందుకు తీసుకువెళ్తారు. కుటుంబ వ్యాత వాతావరణం కొద్దిగా సమస్యకరంగా ఉన్నప్పటికీ వ్యాపార వ్యవహారాల్లో మాత్రం కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుని చాలా బాగా ముందుకు వెళ్తారు. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారికి ఈ రోజంతా కూడా పర్వాలేదు అనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఆర్థికంగా బాగా పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం, దీర్ఘకాలిక రుణాలు తీర్చి ఊరట చెందుతారు. సమాజంలో పెద్దలతో నూతన పరిచయాలు కలుగుతాయి. అన్ని రంగాల వారికి అనుకూలమైన వాతావరణం, విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది. తర్వాత తదుపరి రాశి మిథున రాశి. ఇతరులతో తొందరపడి మాట్లాడటం మంచిది కాదు మిథున రాశి వారు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత పెరుగుతుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏమైనా ఉంటే కొద్దిగా వాయిదా పడుతుంది. ఇక స్థిరాస్తి క్రయ విక్రయాలు మందకోడిగా నడుస్తాయి. బంధుమిత్రుల నుంచి ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కర్కాటక రాశి వృత్తి ఉద్యోగాల్లో అదనపు పనిభారం నుండి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి వివాదాలకు చెందిన సమాచారం అందుతుంది. గృహమున మంచి మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి. అంటే మీ ఇంటికి కొంతమంది గెస్టులు రావడం, మీరు ఇంకొకరి ఇంటికి గెస్టులుగా వెళ్ళడం, ఇలా అనమాట. సంతాన విద్యా విషయాలపై దృష్టి సారిస్తారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశికి స్నేహితుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి కూడా ఆకస్మిక ధనలాభం ఉంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు అధికారులకు ఆదరణ లభిస్తుంది. కుటుంబ సభ్యులతో చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్యరాశి సామాజిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుడతారు. అవసరానికి ధనం అందుతుంది. దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో స్వల్ప స్థాన చలనాలు చోటు చేసుకుంటాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఇక తులారాశి నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో అవకాశాలు దక్కుతాయి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల హఠాత్తుగా వీళ్ళకి కూడా ధనలాభం అనేది వస్తుంది. ఆరోగ్య విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే దాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గృహంలో మంచి శుభవార్తలు, శుభకార్యాలు జరుగుతాయి. సమాజంలో వీళ్ళకి అత్యద్భుతమైన ఆహ్వానాలు అందుతాయి. అంటే మీకు రోజు కూడా, అంటే ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ధన సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. ప్రయాణాల్లో వాహనాలు నడిపే విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ రోజు వీళ్ళకి బ్రహ్మాండం అని చెప్పొచ్చు. ధనుసు రాశి వృత్తి వ్యాపారాల్లో రెట్టించిన ఉత్సాహంగా సాగుతాయి. సంతానం విద్యా విషయాల్లో శుభవార్తలు అందుతాయి. దూర ప్రాంత బంధుమిత్రులు వస్తారు. మీకు అవి సంతోషం కలిగిస్తాయి. అన్ని వైపుల నుంచి ఆదాయం పెరిగిపోతుంది ధనుసు రాశి వారికి.
ఇక తదుపరి రాశి మకర రాశి. పాత రుణాలను తీరుస్తారు. కొత్త రుణాల కోసం కొద్దిగా ప్రయత్నం చేస్తారు. దూర ప్రాంత బంధువుల నుంచి మీకు అందిన సమాచారం ఆశ్చర్యం కలిగిస్తుంది. ధనపరంగా మీకు కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ముందుకు సాగుతారు. సంతాన ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ మంచిది కాదు. అలాగే వృత్తి వ్యాపారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోవటం మంచిది. పార్ట్నర్స్ని తొందరగా నమ్మకండి. తదుపరి రాశి కుంభరాశి. చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాలతో గొడవ పడతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. చేపట్టిన పనులు జాప్యంగా జరిగినా కూడా చక్కగా పూర్తి చేస్తారు. నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కొద్దిగా వాయిదా పడతాయి. ఉద్యోగ వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ఇక తదుపరి రాశి చిట్ట చివరి రాశి మీనరాశి. ఆప్తులతో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుని బాధపడతారు. ఇంట బయట అనుకూలత పెరుగుతుంది. గృహంలో శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. కానీ అదే సమయంలో మీకు డబ్బు కూడా ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఇక సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకోవటం, వ్యాపారాల్లో ఆర్థిక లావాదేవీలు చేసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ మీకు కావాలనుకుంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.